సూళ్లూరుపేట మాజీ ఎంఎల్సీ వాకాటి నారాయణరెడ్డిని కనకదుర్గ మహల్ నందు మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలియజేసిన పట్టణ యువకులు. కార్యక్రమంలో భాగంగా ముందుగా వాకాటి నారాయణరెడ్డికి పుష్పగుచ్చి ఇచ్చి శాలువతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో సూళ్లూరుపేట నియోజకవర్గ యువకులు సలవాది విష్ణు, కొత్తూరు ధర్మతేజారెడ్డి, హరి యాదవ్, రాజేష్, మైకిల్ పాల్గొన్నారు.
సక్రమంగా పంటలు పండవు, ఈ నీరు భూ బీడు భూములు కాబట్టి వాటిని గురించి ఇంత గట్టిగా మాట్లాడుతున్నావు ఏందయ్యా శ్యామప్రసాద్ ముఖర్జీ అని చెప్పి ఆ రోజు ఉన్నటువంటి పార్లమెంట్లో గట్టిగా మాట్లాడితే ఆయన ఎదురు తిరిగి ఆనాటి ఆనాటి ప్రధానమంత్రిని, ఏమయ్యా నీ బోడిగుండు మీద కూడా ఎంటుకలు లేవు అట్టని చెప్పి నీ బోడిగుండు వదిలేస్తావా అని చెప్పి, నీ బట్టతలను వదిలేస్తావా అని చెప్పి ఎదురు ప్రశ్న వేసినటువంటి గొప్ప మేధావి ఆయన. ఆయన అనుకున్నటువంటి ఏదైతే సాధన ఉందో వా దాన్ని స్ఫూర్తిగా ఈరోజు నరేంద్ర మోడీ గారు, అట్లాగే హోమ్ మినిస్టర్ అయినటువంటి అమిత్ షా గారు ఇద్దరు కూడా, రాజ్నాథ్ సింగ్ గారు ఇద్దరు కూడా స్ఫూర్తిగా తీసుకొని దాన్ని భారతదేశానికి నమస్కరించినటువంటి ఘనత ఇవాళ నరేంద్ర మోడీ గారికి దక్కుతుంది. మనందరం కూడాను దేశాన్ని మెరుగుపరుచుకోవాలన్నా, ఈ యొక్క హిందువుల ఐక్యతను మెరుగుపరుచుకోవాలన్నా, మిగతా కులాలైనటువంటి ముస్లింలు కావచ్చు, క్రైస్తవులు కావచ్చు, వాళ్ళందరికీ కూడా మంచి రోజులు రావాలన్నా ఈ నరేంద్ర మోడీ గారితో సాధ్యమవుతుంది. అలాగే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా మనతో కలిసి ఉన్నారు కాబట్టి, అలాగే జనసేన నాయకుడు అయినటువంటి పవన్ కళ్యాణ్ కూడా కలిసి ఉన్నారు కాబట్టి మన ఎన్డీఏ కూటమిలో ఇవన్నీ కూడా సాధ్యపడతాయి. ఈ రాష్ట్రం కూడా భవిష్యత్తు బాగుంటుందని చెప్పి ఇప్పుడు ఒకసారి అందరూ కూడా ఈ యొక్క ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి ఎక్కడా కూడా తప్పులు చేయకుండా మంచి చేస్తూ ప్రజల దగ్గర ఇంకా మంచి పేరు తెచ్చుకొని ఈ ప్రాంతంలో ఎన్డీఏకి ఇంకా భవిష్యత్తు ఉండే విధంగా ముందుకు వెళ్ళాలని చెప్పి నేను ఇలాంటి పెద్దల స్ఫూర్తులు మనం ఉన్నటువంటి స్ఫూర్తులతో మనం ముందుకు వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా.